సంప్రదించినందుకు ఇప్పుడు మాకు పోతులూరులో గ్రామంలో గత కొన్ని సంవత్సరాలు బట్టి రామాలయం ఇక్కడ ఉందండి. అది గతంలో కూలిపోతే మళ్ళీ తర్వాత రామాలయాన్ని కట్టిందామని మేము తిరుపతి దేవస్థానానికి వెళ్ళి అక్కడ తిరుపతి దేవస్థానంలో అడిగితే మాకు మళ్ళీ గ్రాంట్ పాస్ చేశారండి. అదే గ్రాంట్ని గతంలో అదే నాయకులు కూడా వచ్చి ఆపేయడం జరిగిందండి. అది మళ్ళీ తర్వాత మేము మళ్ళీ దేవస్థానానికి వెళ్ళి మాకు గ్రాంట్ కావాలా పాస్ చేయించుకుని మేము ఇక్కడికి గ్రాంట్ తెచ్చుకున్నామండి. 12 లక్షల రూపాయలు గ్రాంట్ తెచ్చామండి. కడితే ఇక్కడ ఎద్దు ప్రభుదాస్ గారు కుమారుడు ఎద్దు సుదర్శన్ గారు, ఇక్కడ గతంలో వాటర్ ట్యాంక్ ఉండేదండి, చెట్టు కూడా ఉండేదండి. అక్కడ ట్యాంక్ నీరు పట్టుకోవడానికి మాకు నీరు అంతా లేదు, నీళ్లు కూడా లేదు ఇక్కడ. అవి పొడిచేసి గ్రామ కంఠం భూమి ఆక్రమించుకున్నాడండి. ఎవరండి? ఎద్దు సుదర్శన్ అన్న వ్యక్తి. ఎవరు ఆక్రమించారండి? మన సిపిఎం లిబరేషన్ పార్టీ తరపు నుంచి మానుకుంట లచ్చబాబు, చిన్న అచ్చిరాజు, చిన్న అర్జెండు, చిన్న సింహాచలం, బోండు రాంబాబు అనే వ్యక్తి మేసాలు దువ్వి దౌర్జన్యం చేయించి ఇక్కడ పాస్టర్ గ్రామకంఠ సైట్ని కలుపుకోవడానికి కారు చెట్టు వేసుకోవడానికి చాలదని ఆ చెట్టు కోసం ఆక్రమించుకున్నాడండి ఎద్దు సుదర్శన్ వ్యక్తి. గతంలో చూసుకున్నట్లయితే మళ్ళీ మేము ఇక్కడ మా పెద్దలందరూ సంపాదించుకుని ఇక్కడ మేము పూజా కార్యక్రమం పెట్టుకుని మా రామాలయం నిర్మించుకుందాం అని చెప్పేసి మేము ఒక గుడి కట్టుకున్నామండి. ఇక్కడ గుడి కట్టుకుంటే అదే గుడి ఉన్నదని రాత్రి మీటింగ్ చేసుకుని దౌర్జన్యంగా కత్తులతోటి, బల్లలతోటి, కర్రలతోటి, కారాలతోటి, ఇసుకలతోటి ఇలా దౌర్జన్యం చేయడానికి పొద్దున్న 7 గంటలకు వచ్చేసి లంచుకోళ్ళారా, మీ అమ్మలు లంగలారా అని చాలా బూతులు, పచ్చి బూతులు తిట్టి ఏంటి కత్తులు కర్రలతో వస్తే మా వాళ్ళందరూ ఎవరు కూడా బయటకు రాలేకపోరు. ఎందుకంటే మేము దెబ్బలాట ఆడేవాళ్ళం కాదండి. ఏదైనా చేస్తే మేము న్యాయం చేసేదానికి వాళ్ళ దగ్గరికి వెళ్ళరికి మేము బాబాయ్ గారు మాకు న్యాయం చేయండి, పోలీసు వారిని కూడా సంప్రదించిన రోజులు ఉన్నాయండి. పోలీసు వారు కూడా మాకు న్యాయం చేస్తానని చెప్పేసి ఒప్పుకున్నారండి.
ఎమ్మెల్యే గారు కట్టిస్తున్నారంట చెప్పి
మేము గొడవ జరిగిన వెంటనే పోలీసు వారిని సంప్రదించామండి. పోలీసు వారు ఇక్కడికి వచ్చారండి. పోలీసు వారిని చూసి ఇక్కడ బొమ్మను కూడా ధ్వంసం చేసి డ్రైనేజీలో పడిచేసేసి పోయి పట్టిపోయి మళ్ళీ వెనక్కి వచ్చేసి ఆ బొమ్మను మళ్ళీ చైన్ కూడా చేయి మిగిలిపోతే చైన్ కూడా లాక్కిపోయిన పట్టిపోయారండి.
పోలీసు వారిని తీసుకెళ్ళి పోలీసు.
కానిస్టేబుల్ అలాగే కానిస్టేబుల్ కూడా ఎదిరించేసి నువ్వేం పీకలేవని చెప్పేసి వెళ్ళిపోయారని దోషేసేసి.
చూడమ్మా, పోడు బస్సులో పోడు అయ్యాస అయిపోతాను కొట్ట మళ్ళా కొట్ట.
అలా పెద్దలేలా కొత్తపేట నుంచి వచ్చి ఇక్కడికి దౌర్జన్యం అంటే ఇళ్ళ నుంచి ఎవరు రాలేదంటే కర్రలు కత్తులు అన్ని పట్టుకుని.
ఉండాలి కదా.
మేము వచ్చిన ఉండాలి కదా, అల్లపేట ఆచార్యం వచ్చిన ఉండాలి కదా.